Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము సమాధానపరచువారు ధన్యులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవునికి మానవులకు మధ్య తెగిపోయిన సంబంధమును పునర్నిర్మించుటకు మరియు మనలను దేవునితో సమాధానపరచుటకు వచ్చి ఉన్నారు. నేటి దినాలలో కుటుంబాల మధ్య, స్నేహితుల మధ్య విభేదాలు సృష్టిస్తూ వారి మధ్య ఉన్నటువంటి శాంతి సమాధానమునకు అపవాది విఘాతం కలుగజేస్తున్నాడు. అయితే దేవుని పిల్లలమైన మనము ప్రజల మధ్య, కుటుంబాలలో సమాధానమును నెలకొల్పాలి. అప్పుడు మనము దేవుని కుమారులమనబడదుము. ప్రార్థన. ప్రభువైన యేసు, మా వలనైనంత మట్టుకు ప్రతి ఒక్కరితో సమాధానంగా ఉండుటకు, విచ్ఛిన్నమైన ప్రజల మధ్య సమాధానమును నెలకొల్పడానికి మాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.